ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శరీరానికి పనికి తగ్గట్టు ఆహారం అందించటం అనేది ఆరోగ్యానికి ఎంతైనా మంచిది. మంచి ఆహారాలైనప్పటికీ అవసరానికి మించి తినటం వల్ల రోగాలు వస్తాయి తప్ప ఆరోగ్యం రాదు. చెట్టుకు నీళ్ళు ఎక్కువైనా చెట్టు చచ్చిపోతుంది, చెట్టుకు నీళ్లు చాలకపోయినా చెట్టు చచ్చిపోతుంది. సమానంగా నీరు అందించటం వల్ల చెట్టు యొక్క మరి గ్రోత్ బాగుంటుంది, దాని యొక్క ఫలాలు కూడా బయటికి బాగా వస్తాయి. మరి ఈ విషయం మన శరీర విషయంలో కూడా మరి వర్తిస్తుంది. మనలో చాలామంది న్యాచురోపతి విధానాన్ని కాస్త స్ట్రిక్ట్గా ఫాలో అవుతూ ఉంటారు. చెడు ఆహారాలకు దూరమై మంచి ఆహారాలకు దగ్గర అవుతారు. ఇందులో మనం చేసే మంచి ఆహారపు అలవాట్లో భాగంగా తెల్లటి బియ్యము తినటం మానేసి ముడి బియ్యము, మిల్లెట్స్ పాలిష్ పట్టకుండా వాటిని తింటూ ఉంటాం. అంటే మంచిది అని తెల్లటి బియ్యం మానేసాం, ముడి బియ్యం మంచిదనో లేకపోతే మిల్లెట్స్ మంచిదనో ఇవి ఎక్కువ తినటం కూడా మంచిది కాదు. ఇవైనా ఎంత అవసరం అంతే తినాలి. కానీ అవసరానికి మించి తిన్నామనుకోండి, మిల్లెట్స్ను కూడా మరి వరి ధాన్యాల్లో కూడా ఇతర ధాన్యాల్లో కూడా గోధుమల్లో కూడా యావరేజ్ తీసుకుంటే అరవై ఎనిమిది పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అవసరానికి మించి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినటం వల్ల మనకి బరువేమి లేకపోవచ్చు, మీరు ఐడియల్ వెయిట్లో ఉన్నాం కదా అని తినొచ్చు. మరి అవసరానికి మించి కార్బోహైడ్రేట్స్ ఎక్కువైతే భవిష్యత్తులో షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది, ఒబిసిటీ వచ్చే అవకాశం ఉంటుంది, ట్రైగ్లిసరైడ్స్ పెరిగే అవకాశం ఉంటుంది, గుండె జబ్బులు వచ్చే రిస్క్ ఎక్కువ అవుతుంది, ఫ్యాటీ లివర్ వచ్చే రిస్క్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇట్లాంటి ఎక్కువ తినటం అనేది అవసరానికి మించి చేయకూడదు. చాలామందికి ఏమవుతుందంటే, నేను తిన్నా నాకేం ఇబ్బంది లేదు కదా, నేను తిన్నా బరువు పెరగట్లేదు కదా, నాకు తిన్నా అరుగుతున్నది కదా, నేను తిన్నా మోషన్ బాగా అయిపోతున్నది కదా అని ఇట్లా లెక్కలేస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు. అలాగే దీనితో పాటు మరి మల్టీగ్రెయిన్ పిండి పులకాలు తినమంటాం. కొంతమంది రాగి రొట్టె, జొన్న రొట్టెలు తింటారు. మైదా పిండి కంటే, పాలిష్ పట్టిన గోధుమ పిండి కంటే మరి రాగి పిండి, జొన్న పిండి, మల్టీగ్రెయిన్ పిండి చాలా మంచిది. ఈ దీంతో చేసుకున్న రొట్టెలు కానీ, దీంతో చేసిన పుల్కాలు కానీ, లేదా అట్లు కానీ అవసరానికి మించి పోషకాలు ఉన్నాయి, మీరు మంచి ఆహారమే తింటున్నారు, కానీ అరుగుతున్నదని, ఆకలి ఉన్నదని, నాకేమి ఇబ్బంది లేదులేని వీటిని కూడా ఎక్కువ తినకూడదు. ఎంత మోతాదు మనకు అవసరమో మనం చేసే పనికి అంత మోతాదు తింటే ఇవి నష్టాన్ని కలిగించవు. అందుకని ఇవి ఎక్కువ వాడినా నష్టమే. ఇక మూడవది, చాలామంది పప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు, జీడిపప్పులు, వేరుశెనగ పప్పులు, కొబ్బరి, మొలకెత్తిన విత్తనాలు ఇలాంటివి కూడా మరి ఎక్కువగా తింటుంటారు. మీరు చేసే పనికి అన్ని పప్పులు అవసరమా లేదా, అంత ఎనర్జీకి అంత అవసరమా లేదా ఆలోచించుకోండి. అంటే ఈ మోతాదు అనేది వ్యక్తికి వ్యక్తికి మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను పదిహేనేళ్ల క్రితం తినే ఫుడ్ ఇప్పుడు నేను తింటలేదు, అందులో సగానికి సగం అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే పదిహేను సంవత్సరాల క్రితం చేసిన కష్టం ఇప్పుడు నేను చేయటంలా. కాబట్టి ఏజ్ పెరుగుతున్నది, కష్టం తగ్గింది, దానికి తగ్గట్టు నేను తిండి తగ్గించుకున్నా. అంతే తిండి నేను ఇప్పుడు తిన్నా నాకు అరుగుతున్నది, నాకు ఆకలేస్తున్నది, నాకు మోషన్ అవుతున్నది. కానీ నేను తిన్నాను అనుకోండి, బరువు పెరిగే మెకానిజం మెల్లగా స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం ఏం కాకపోవచ్చు, కానీ అది లాంగ్ రన్లో నష్టం కలిగించే అవకాశం ఉన్నది. అందుకని ఇలాంటి విత్తనాలు పప్పులు కూడా ఎక్కువ తినకూడదు. మీలో కొంతమంది ఖర్జూరాలు మంచిదంటున్నామని పదిహేను ఇరవై ఖర్జూరాలు, పాతిక ఖర్జూరాలు ఇలా కూడా తింటుంటారు. ఎప్పుడో ఎనర్జీ ఎక్కువ అవసరమైనప్పుడు తక్కువ టైంలో ఎక్కువ ఆహారం తినలేకుండా కాస్త ఖర్జూరాలను తినిస్తే తక్షణ శక్తి వస్తుంది అన్నప్పుడు తినండి. కానీ రెగ్యులర్ హ్యాబిట్ లాగా అన్నేసి ఖర్జూరాలు అక్కర్లా, అవి తగ్గించాలి. ఎక్కువ ఇట్లా తిన్నామా హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఖర్జూరాలు పంచదారలాగా అంత స్పీడ్గా వెళ్ళదు, కానీ దానికంటే కొంచెం స్లోగా వెళుతుంది. ఇమీడియట్గా గ్లూకోజ్ లెవెల్స్ రీచ్ చేస్తాయి. డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఖర్జూరాలు తింటే పెరుగుతాయి. మళ్ళా ఖర్జూరాలు మంచిదే, నేచర్ ఇచ్చింది, కానీ దొరికి నేను ఒకేసారి అట్లా తినేస్తే ఇది మంచిది కాదు మళ్ళీ. అందుకని కాస్త నాలుగు మూడు ఖర్జూరాలు, ఐదారు ఖర్జూరాలు కాస్త వెయిట్ ఎక్కువ ఉన్నవారు బరువు తగ్గాలని తినాలి. కొంచెం సన్నగా ఉన్నవారు ఎనర్జీ కావాలంటే పిల్లలు కానీ మిగతా వాళ్ళు కానీ పది ఖర్జూరాలు ఎనిమిది ఖర్జూరాలు తినండి అంతే, ఇవి ఎక్కువ తినకూడదు. ఇక పండ్ల విషయానికి వస్తే మీలో కొంతమంది మామిడి పళ్ళు సీజన్ అనుకోండి, మామిడి పళ్ళు ఐదారు అంటే అంత అవసరమా లేదా ఆలోచించాలి. ఆ మామిడి పళ్ళు కూడా రసాలు తీసేసుకుని అందులో ఎంత పంచదార వేసేసుకుని అట్లా తాగేస్తారు మంచిది అనుకుని, అలా మంచిది కాదు. అతిగా మామిడి పళ్ళు ఎక్కువ వాడినా మరి ఎంత చక్కెర పదార్థాలు ఎక్కువ అవుతాయి కదా, ఇవన్నీ కొవ్వుగా మారుతాయి. ఎక్కువ కార్బోహైడ్రేట్స్ వెళ్ళిన కానించి మళ్ళీ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ కూడా పెరగటానికి అవకాశాలు ఉంటాయి. ఆ ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి మనం శరీరానికి? అంచేత ఏ సీజన్లో దొరికినా అతిగా తినకుండా అవసరానికి సరిపడా వాడండి. కొంతమంది అరటిపళ్ళు అర డజన్ నుంచి డజన్ తినేస్తుంటారు రోజు, చిన్న సైజు అయితే. పచ్చ అరటిపళ్ళు అయితే అర డజన్ తినేస్తూ ఉంటారు. మరి మన శరీరానికి అంత అక్కర్లేదు. అదే మీరు ఏదన్నా వెయిట్ తక్కువ ఉండి బాగా లాస్ అయ్యారు, వెయిట్ పెరగాలన్నప్పుడు కాస్త వెయిట్ పెరిగే నెల రెండు నెలలు నాలుగు నెలల పాటు కొద్ది తీసుకున్న దోషం కాదు. అదో హ్యాబిట్గా అన్నేసి అరటిపళ్ళు తినొద్దు. ఎందుకంటే అన్ని పళ్ళల్లోకి ఎక్కువ శక్తినిచ్చే పండు అరటిపండు. మనం చాలామంది విషయం తీసుకుంటే నేను ఇన్ని తిన్నా, నేను ఇంత కష్టపడి పనిచేస్తున్నా కదా, నాకేం కాదులే అనుకుంటారు. కష్టపడి పని చేయకపోయినా బరువు పెరగకపోయినా అన్నేసి పళ్ళు తినటం అవసరం కాదు. తిండి ఎక్కువ తిన్నామా లైఫ్ తగ్గుతుంది, తిండి అవసరానికి తిన్నామా లైఫ్ పెరుగుతుంది.
అందుకని తక్కువ తింటే ఎక్కువ బ్రతుకు, ఎక్కువ తింటే తగ్గును బ్రతుకు, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకని చాలామంది నేను గమనించిన విషయం ఏమిటంటే న్యాచురోపతి విధానం పేరు చెప్పి ఫాలో అవటం మంచి పని చేస్తున్నారు, కానీ అవసరానికి మించి తినేయటం వల్ల వాళ్ళకి ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ కనపడుతున్నాయి. అట్లాగే బరువు కూడా ఈ ఫుడ్ తిని పెరుగుతున్నారు. అంటే మొదట్లో తగ్గుతారు, మళ్ళీ మేము చెప్పినదే రాజుగారు చెప్పిందే తింటున్నాం కదా అనుకుంటారు. కానీ మీరు బరువు ఎందుకు పెరుగుతున్నారు మరి? ఇప్పుడు నేను బరువు పెరగట్లా ఏజ్ పెరుగుతున్నప్పుడు కూడా, ఎందుకంటే నేను పనికి తగ్గట్టు బ్యాలెన్స్ చేసుకున్నా. కానీ మీలో ఈ ఫుడ్ తిన్నా, నేను న్యాచురోపతి ఫుడ్ స్ట్రిక్ట్గా తిన్నా నేను బరువు పెరగట్లా. కానీ మీరు బరువు పెరుగుతున్నారంటే మీరు అవసరానికి మించి మంచి ఆహారం ఎక్కువ తినేస్తున్నారు. అందుకని బొజ్జ పెరగకూడదు, బరువు పెరగకూడదు, ఫ్యాటీ లివర్ రాకూడదు, ట్రైగ్లిజరైడ్స్ పెరగకూడదు, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరగకూడదు. ఇవన్నీ పెరుగుతున్నాయంటే మంచి ఆహారాలు తినేవారు కూడా మోతాదుకు మించి మీరు తింటున్నారని అర్థము. అలాంటి వాళ్ళు అట్లా కట్ చేయటానికి ట్రై చేయండి సాధ్యమైనంత వరకు. మీ పిల్లలకు కూడా అంతే, ఎదిగే వయసులో పిల్లలని అవసరానికి మించి ఆహారం పెట్టకండి. అందుకనే పిల్లలకు చిన్నప్పటి నుంచి ఊబకాయం, భారీ ఊబకాయాలు వచ్చేస్తున్నాయి. మంచి ఆహారాలైనా సరే వాళ్ళ అవసరానికి సరిపడా లిమిట్గా పెట్టండి. నీరసం రాకూడదు, బరువు పెరగకూడదు. అలానే శరీరానికి పోషకాలు అందకుండా తగ్గించి తినొద్దు. మళ్ళా మీకు అనుభవంలో తెలుస్తుంది ఎంత తినాలి, నేను చేసే పని ఎంత, నేను ఆహారం పెంచితే బరువు పెరుగుతున్నానా, లేకపోతే ఈ బ్లడ్ రిపోర్ట్స్ ఇట్లాంటివి ఏమైనా పెరుగుతున్నాయా లేదా చెక్ చేసుకోండి. అందుకని న్యాచురోపతి ఫాలోవర్స్ కూడా హెల్దీగా ఉన్నవారు కూడా అప్పుడప్పుడు షుగర్ టెస్ట్ చేయించుకోండి, అప్పుడప్పుడు ట్రైగ్లిజరైడ్స్ కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోండి. అవి ఏమాత్రం పెరగకూడదన్నమాట. కాబట్టి మనం తినే మంచి ఆహారాలు కూడా ఎక్కువ తినటం మంచిది కాదు. మనం చెప్పే పద్ధతిలో మీరు ఉప్పు నూనె లేకుండా కూడా చాలామంది టిఫిన్స్, స్నాక్స్ ఇట్లాంటివన్నీ చేసుకుంటారు. కానీ ఉప్పు నూనె లేదు కదా అని వీటిని కూడా ఎక్కువ తింటారు. అసలు మేము మూడు ఇడ్లీ నాలుగు ఇడ్లీ సంవత్సరానికి రెండు మూడు సార్లు తినేటప్పుడు కూడా అమ్మో నాలుగేసి ఇడ్లీ తినేస్తున్నాను ఆలోచించాల్సి వస్తుంది, భయపడతాం అమ్మో కార్బోహైడ్రేట్స్ అని. అందుకని ఈ టిఫిన్స్ కూడా మోతాదు తగ్గించి ఎప్పుడన్నా తిన్నప్పుడు లిమిటెడ్గా జాగ్రత్త పడండి. అసలు జబ్బులు రాకుండా ఉండటానికి ఇది బెస్ట్ మార్గం. వచ్చినా కూడా తగ్గుతాయి, లేని వారికి రాకుండా ఉంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.